జైపూర్ మండలంలో పలు ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
జైపూర్ పోలీస్ స్టేషన్లో ఏసీపీ మోహన్ జాతీయ జెండాని ఆవిష్కరించారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ సత్యనారాయణ జాతీయ జెండాని ఆవిష్కరించారు. మండల రెవెన్యూ కార్యాలయంలో ఎంఆర్ఓ రమేష్ జాతీయ జెండాని ఆవిష్కరించారు. వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో వారి శాఖలకు సంబంధించిన అధికారుల చేతుల మీదుగా జాతీయ జెండాని ఆవిష్కరించారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ జాతీయ జెండాని ఆవిష్కరించారు. జెండా ఆవిష్కరణల అనంతరం ఎమ్మెల్యే విద్యార్థులకి నోట్బుక్స్, పెన్నులు, స్వీట్లు పంపిణీ చేశారు. జెండా ఆవిష్కరణ అనంతరం ఏసీపీ మోహన్ మాట్లాడుతూ జైపూర్ పోలీస్ స్టేషన్లో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించామని పేర్కొన్నారు. స్టేషన్లోని సంపూర్ణ పోలీస్ సిబ్బంది గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారని తెలిపారు. నేడు భారతదేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భంగా జెండా ఆవిష్కరణ నిర్వహించుకోవడం జరుగుతుందని వివరించారు. అమల్లోకి వచ్చిన రాజ్యాంగానికి అనుగుణంగా పోలీస్ సిబ్బంది విధులు సమర్థవంతంగా నిర్వహిస్తూ ప్రజలతో మమేకమై స్నేహపూర్వకంగా నడుచుకుంటూ స్వాతంత్ర సమరయోధులు ఆశించిన విధంగా దేశాన్ని ముందుకు నడిపించడంలో పోలీస్ వారి పాత్ర గొప్పగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ బాలభాస్కర్ మాట్లాడుతూ 200 సంవత్సరాలు పరాయి పాలనలో ఎన్నో ఇబ్బందులకి గురైన తర్వాత ఎందరో త్యాగమూర్తుల త్యాగాల ఫలితం స్వాతంత్రం సాధించుకున్న అనంతరం సొంత పాలనలో రాజ్యాంగాన్ని రచించుకున్న సందర్భంగా నేడు గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామని వివరించారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కోటపల్లి, జైపూర్ మండలాల సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల పిల్లలందరితో పాఠశాల నుండి బస్టాండ్ వరకు ప్రభాతవేరి నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
జనగణమనాధినాయక జయ హే.
జైపూర్ పోలీస్ స్టేషన్లో 75వ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందులో మా సిఐ గారు, శ్రీరాంపూర్ సిఐ గారు మరియు జైపూర్ ఎస్ఐ గారు, జైపూర్ అడిషనల్ ఎస్ఐ నాగరాజు మరియు శ్రీరాంపూర్ ఎస్ఐ రాజేష్, మిగతా మా స్టేషన్కు సంబంధించిన స్టాఫ్ అంతా పాల్గొన్నారు. ఈరోజు మనకు చాలా అంటే సుదినము. భారతదేశానికి గణతంత్రం రాజ్యాంగం ఇంప్లిమెంట్ అయిన రోజు. దాని రాజ్యాంగానికి అనుగుణంగా మా పోలీసు డ్యూటీలు కూడా సమర్థవంతంగా ప్రజలతో మమేకమై, ప్రజలతో స్నేహపూర్వకంగా ఉండి స్వాతంత్ర సమరయోధులు ఆశించిన విధంగా భారతదేశాన్ని ముందుకు నడిపించడంలో మా పోలీసు మాతో అయినంత వరకు ముందుకు నడిపిస్తామని చెప్పి కోరుకుంటున్నాం.